శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి జీవితంలో అక్టోబర్ మాసంలో జరగబోయేది ఇదే. ఈ వచ్చేటటువంటి అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి జీవితం అనేది ఎలా ఉండబోతుంది, ఈ వచ్చేటటువంటి మాసంలో వీరు ఎటువంటి శుభ ఫలితాలు అనేవి పొందుతారు, అదేవిధంగా వీళ్లకు కలిసి వచ్చే రోజులు ఏంటి, అదేవిధంగా కలిసి వచ్చే రంగులు, వీరికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, కుటుంబ జీవితం, ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కూడా వచ్చే మాసంలో ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తీసుకోవలసినటువంటి జాగ్రత్త ఏంటి, వీరు చేసుకోవలసినటువంటి పరిహారం ఏంటి అనే పూర్తి వివరాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మన ఛానల్ను మీరు చూస్తే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, అనురాధ నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా వృశ్చిక రాశికే చెందుతారు. ఈ వృశ్చిక రాశి అధిపతి అంగారకుడు. ఇక వృశ్చిక రాశి వాళ్లకు గతంతో పోల్చుకుంటే గనుక వచ్చేటటువంటి అక్టోబర్ నెలలో వీరికి ఆర్థిక పరంగా ఎంతో ఎదుగుదల అనేది చూస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో వీరికి డబ్బులు అనేవి చేతికి అందుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులు గతంలో చేసిన ప్రతి పని నుండి కూడా ఇప్పుడు ఆర్థిక పరంగా వృద్ధిని చూస్తారు. ఆదాయం అనేది వస్తుంది. వీరికి ఉండేటటువంటి ఇబ్బందులు తగ్గిపోతాయి. అదేవిధంగా వీరికి సంపాదన అనేది పెరుగుతుంది. ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అలాగే ఆదాయపరంగా మీకు ఉన్నటువంటి అవకాశాలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. లేదా మీ యొక్క తెలివితేటలతోటి కొత్తగా డబ్బులు సంపాదించుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క ప్రయత్నాన్ని కూడా ఇప్పుడు సక్సెస్ అయ్యే విధంగా ఉండబోతూ ఉంది. ఈ వచ్చేటటువంటి అక్టోబర్ నెలలో ఈ రాశి వ్యక్తులు ఎవరైనా కూడా మీరు కొంచెం ఓర్పు సహనంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీకు ఉండేటటువంటి అమితమైనటువంటి సహనశక్తి వలన ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైన పనులను మీరు విజయవంతంగా పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. మీలో ఉండేటటువంటి ఓర్పు అనేది ఈ సమయంలో మిమ్మల్ని సక్సెస్ బాటలో నడిపించబోతూ ఉంది. మీరు అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి విధంగా మాట్లాడుతారు. మీరు నలుగురికి సహాయం చేసే గుణాలను కలిగి ఉంటారు. ఎవరైనా ఇబ్బందులలో ఉన్నారు అంటే గనుక వారిని ఆదుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వ్యక్తులకు వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు మీ వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు.
ఇక కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వాళ్ళు ఈ మాసంలో ఎవరైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలి అన్నా, లేదా మీరు చేస్తున్న వ్యాపారాలలో కొత్తగా ఏమైనా మార్పులు తీసుకురావాలి అన్నా కూడా వీరికి బాగా కలిసి వచ్చే మాసంగా చెప్పవచ్చు. ఆర్థిక పరంగా గత నెలతో పోల్చుకుంటే ఈ అక్టోబర్ నెల అనేది ఆదాయం అనేది రెట్టింపు విధంగా ఉండబోతూ ఉంది. మీరు చేసే ప్రతి పని కూడా ఆర్థిక పరంగా మిమ్మల్ని సెటిల్ చేయబోతూ ఉంది. ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి ఆదాయం డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులు అనేవి ఇప్పుడు మీ చేతికి అందబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు షేర్స్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ డబ్బులను పెట్టుబడి పెడతారు. ఆర్థిక వృద్ధి అనేది ఉండబోతూ ఉంది. ఇది వరకు మీరు డబ్బులను ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి తిరిగి వస్తాయి. మొండి బాకీలు అన్నీ కూడా ఇప్పుడు వసూళ్ళవుతాయి. ఎప్పటి నుంచో మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి ఇవ్వని వాళ్ళు ఉంటారు. ఆ డబ్బులు మీకు మీ ఇంటికి వచ్చి మరి తిరిగి ఇచ్చేస్తారు. ఈ ఆర్థిక పరిస్థితి అనేది ఈ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్లకు చాలా వృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఇది వరకు వీళ్ళు ఎన్నో మెంటల్ టెన్షన్లు అనేవి పడ్డారు. అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. బ్యాంకులో ఏవైతే లోన్స్ ఉంటాయో ఆ లోన్స్ని వీరు తీర్చేస్తారు. క్రెడిట్ కార్డ్ బిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా వీరు ఫోర్క్లోజ్ చేస్తారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు ఈఎంఐస్ ఎవరైతే కడుతూ ఉన్నారో ఆ ఈఎంఐల బాధలు కూడా తొలగిపోతాయి. వీరికి ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా కూడా అది ఎంతో సక్సెస్గా ఉండబోతూ ఉంది. ఇక ముఖ్యంగా ఈ వృశ్చిక రాశికి చెందిన స్త్రీలు ఇంట్లో ఉండేటటువంటి అన్ని రకాల పనులను కూడా చాలా చక్కగా చక్కబెడతారు. సునాయాసంగా ఆ పనులను మీరు చేసుకోగలుగుతారు. మీకు ఉండే సమస్యలు అన్నిటినీ కూడా పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉంటారో మీకు ఉండే ఇబ్బందులను మీ తండ్రి గారితో కానీ లేదా మీ తల్లి గారితో కానీ చెప్పి దానికి చక్కటి పరిష్కార మార్గాన్ని మీరు పొందుతారు. ఇక అదేవిధంగా వివాహమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఉండే సమస్యలను మీ భర్తతో కానీ అత్తమామలతో కానీ చర్చించి ఆ సమస్యల నుండి బయటపడడానికి వారి యొక్క సహాయాన్ని మీరు తీసుకుంటారు. ఇక ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో మీకు టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకునేటటువంటి ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయి. మీ యొక్క సమర్థతను ఖచ్చితంగా ఈ యొక్క అక్టోబర్ మాసంలో చూపిస్తారు. దీని కారణంగా అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి అవకాశాలైతే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ అక్టోబర్ నెలలో మీ మాట తీరులో చాలా మార్పు అనేది చూస్తారు. అందరితో కూడా మీరు సౌమ్యంగా మాట్లాడటం ద్వారా అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే మీరు ఏది చెబితే అది వారు శిరసా వహిస్తారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వాళ్ళు గృహం కట్టాలి అనుకున్నా, గృహం కొనుగోలు చేయాలి అనుకున్నా, లేదా ఆగిపోయినటువంటి గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా వీరు తిరిగి ప్రారంభించగలుగుతారు.
ఇక అలాగే ఈ రాశికి చెందిన రాజకీయ రంగానికి చెందిన రాజకీయ నాయకులకు ఈ సమయంలో ప్రజలలో విపరీతమైనటువంటి పేరు అనేది వస్తుంది. అలాగే భవిష్యత్తు గురించి వీళ్ళు చక్కటి ప్రణాళిక అనేది వేసుకుంటారు. వీళ్ళు సలహాదారుల యొక్క సలహాలను తీసుకుని ముందుకు వెళ్ళడంతో పాటుగా రాజకీయ భవిష్యత్తు అనేది వీరికి ఎన్నో రకాలుగా ఉపయోగదాయకంగా కనిపించబోతూ ఉంది. వీరి కారణంగా ప్రజలలో వీరికి మంచి పేరు అనేది రాబోతూ ఉంది. వీరు చేసే ప్రతి పని కూడా ప్రజలు మెచ్చుకోబోతూ ఉన్నారు. వీరు ఎంతో ఇష్టమైనటువంటి రాజకీయ వ్యక్తులుగా ప్రజలలో నిలిచిపోతారు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే సినిమా, టీవీ, సోషల్ మీడియా రంగాలకు చెందిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు చేసేటటువంటి పనులు అన్నీ కూడా విజయవంతం అవ్వబోతూ ఉన్నాయి. వీరిని ఎవరో మోసం చేస్తూ ఉన్నారని వీరికి ఈ సమయంలో అర్థం కాబోతూ ఉంది. వారు చేసే మోసాన్ని తిరిగి వాళ్ళకే కొట్టేలా చేస్తారు. ఈ రాశి వ్యక్తులు వీళ్ళని నమ్మించి మోసం చేసేటటువంటి వ్యక్తులకు చక్కటి సమాధానం అనేది ఇప్పుడు ఇవ్వబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా వీరికి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో కెరియర్లో వీరు చక్కగా ఎదుగుదల చూస్తారు. ఆర్థిక పరంగా వృద్ధి అనేది ఉంటుంది. ఆదాయానికి సంబంధించినటువంటి పలు మార్గాలు వీరికి తెరుచుకోబోతూ ఉన్నాయి. ఇక ధన ప్రాప్తి అనేది ఉండబోతుంది. ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మీకు రావాల్సిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి తిరిగి వస్తాయి. ఇక విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్న వాళ్లకు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. విహారయాత్రలు చేస్తారు, తీర్థయాత్రల సందర్శన చేస్తారు. ఇక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్లకు వీసా, పాస్పోర్ట్కు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు వీసా సంబంధించిన పనులు కానీ పాస్పోర్ట్కు సంబంధించిన పనులు కానీ ఇప్పుడు సమయానికి పూర్తి చేస్తారు. వాటికి సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మీ కుటుంబంతో కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. సంతోషం కోసం మీరు ఆనందంగా ఉండడం కోసం బాగా డబ్బులను కూడా ఖర్చు పెడతారు. అంటే మీ కుటుంబ సభ్యులతోని విందు వినోదాలలో పాల్గొనడానికి కానివ్వండి, మీ స్నేహితులతో కానీ విందు వినోదాలలో పాల్గొనడం కోసం డబ్బులను ఎక్కువగా ఖర్చు పెట్టవచ్చు. ఇక ఎక్కువగా ఈ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులను సేవింగ్స్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఇక అలాగే ఈ వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ సమయంలో చదువుల పట్ల ఏకాగ్రత అనేది బాగా పెరుగుతుంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత అనేది బాగా ఉంటుంది. ఇక ప్రేమ వ్యవహారాలు అనేవి పెళ్లి వరకు దారి తీసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులను ఒప్పించి ప్రేమ వివాహాలు జరుపుకునేటటువంటి వీలు ఉంటుంది. ఇక అలాగే ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉంటారో వాళ్ళు కలుసుకునే అవకాశం ఉంటుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. మీ మధ్య ఉండే మనస్పర్ధాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఇక ఆరోగ్యం విషయంలో కూడా ఈ రాశి వ్యక్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. దీర్ఘకాలిక రోగాలు ఏవైనా ఉంటే అవి తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా మార్పులు అనేవి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి.
ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు మీలో ఉండేటటువంటి క్రమశిక్షణ అనేది మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళే అవకాశం బాగా కనిపిస్తుంది. ఇక ఎవరైతే క్రమశిక్షణతో అనుకున్న పనులను చేస్తారో వారికి ఈ నెలలో విజయం అనేది అద్భుతంగా ఉంటుంది. ధనం అనేది విపరీతంగా లభించే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే ఎప్పటి నుంచో తీరనటువంటి కోరికలు కూడా ఈ మాసంలో తీరేటటువంటి అవకాశం ఉంటుంది. వివాహాలు కానటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ వారికి వివాహయోగం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. వివాహం జరిగేటటువంటి అవకాశం బలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వ్యక్తులకు ఈ అక్టోబర్ మాసం అనేది అందరికీ కూడా చాలా అంటే చాలా ప్లస్ అవ్వబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ప్రస్తుతం వీరిపై నరఘోష అనేది ఉండబోతూ ఉంది. నరదృష్టి తొలగించుకోవాలి అంటే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కొద్దిగా గల్ల ఉప్పు వేసుకుని దానితో పాటు కొంచెం పసుపు, అంటే చిటికడు కంటే తక్కువగా కొంచెం పసుపు వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. ఆ రోజంతా కూడా మీ మీద నరదృష్టి అనేది పడదు. ఇక అలాగే శనివారం రోజున శనిదేవుడికి ప్రదక్షిణలు చేయండి. దాని తర్వాత కాళ్ళు కడుక్కొని ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయండి. వీలైతే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించండి మంగళవారం రోజున. ఇలా చేస్తే స్వామి అనుగ్రహంతో మీ జీవితం అనేది ఎంతో ఉన్నతంగా మారుతుంది. స్వామి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. మీరు ఎదుర్కొనే ఒడిదుడుకులు కష్టాలన్నీ కూడా రాకుండా ఉంటుంది. ఇక సోమవారం రోజున పరమేశ్వరుడిని ధ్యానించండి. వీలైతే శివుడికి అభిషేకం చేయిస్తే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ముందుగా మనస్సులో విఘ్నేశ్వరుడిని ధ్యానించండి. ఇలా చేస్తే మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. చూశారు కదా వృశ్చిక రాశి వ్యక్తులకు వచ్చేటటువంటి అక్టోబర్ మాసం ఎలా ఉండబోతుందని. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.